Super star rajinikanth గారు జైలర్ మూవీ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని స్టార్ట్ చేసిన మూవీ కూలీ. ఈ మూవీ Lokesh kanagaraj డైరెక్షన్లో వస్తుంది. ఆల్రెడీ Lokesh kanagaraj మనకి మాస్ మూవీస్ ఇచ్చేసిండు. అవి 2 మూవీస్ మీకు అందరికీ తెలిసిందే, విక్రమ్ ఇంకా ఖైదీ మూవీ. ఎవరైతే ఈ మూవీ చూస్తారో కింద కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇప్పుడు rajinikanth గారితోనైతే మాస్ డ్రగ్ లీడర్ అంటే బంగారం డీలర్ లాగా ఒక మూవీ అయితే రాబోతుంది rajinikanth గారు అయితే. ఇలా అయితే చెప్తున్నా కదా, మొత్తం మల్టీ స్టారర్ మూవీ అనుకుంటా మ్యాక్సిమం అయితే ఈ మూవీ అయితే. అంటే rajinikanth గారు ఒక్కటే ఉండరు అన్నది కాదు, ఎందుకంటే Lokesh kanagaraj ఏదైనా చేస్తే డిఫరెంట్ రోల్లో చేస్తారంటే డిఫరెంట్గా చేస్తాడు మూవీస్ అన్నీ. అంటే అందరు హీరోస్ని కలుపుతాడు, ఒక విలన్ ప్లేస్లో ఒక హీరోనే పెడతాడు అనమాట. అలాంటి క్యారెక్టర్లలో ఇప్పుడు rajinikanth గారి మూవీలో కూడా అలాగే జరగబోతుందంట. ఈ మూవీని అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేని రేంజ్లో తీస్తున్నారు. బాలీవుడ్ నుంచి మన హీరో రణ్వీర్ సింగ్ని తీసుకుంటున్నారు. ఈయనను కూడా చాలా అంటే చాలా మాస్ రోల్లో చూపించబోతున్నారంట ఈ మూవీలో. ఇంకా తమిళ్ హీరో యాక్టర్ మన శివకార్తికేయన్ కూడా తీసుకుపోతున్నారంట ఈ మూవీలో కూడా. ఈయనది కూడా చాలా అంటే చాలా కీ రోల్ ఉండబోతుంది. ఇంకా మన మలయాళ యాక్టర్ ఫహద్ ఫాసల్ని కూడా తీసుకుంటున్నారు ఈ మూవీలో అయితే. ఈయన క్యారెక్టర్ అనేది చాలా అంటే చాలా డేంజర్గా ఉండబోతుందంట ఈ మూవీలో అయితే. ఇంకా మన టాలీవుడ్ నుంచి అయితే కింగ్ నాగార్జునని తీసుకుంటున్నారు. ఈయనని చాలా స్పెషల్గా తీసుకుంటున్నారు అని చెప్పవచ్చు. మన Lokesh kanagaraj అయితే చాలా అంటే చాలా డిఫరెంట్ క్యారెక్టర్ ఇవ్వబోతున్నారంట కింగ్ నాగార్జున గారికి అయితే. ఈ మూవీ అయితే సన్ పిక్చర్ బ్యానర్లో జరగబోతుంది, చాలా భారీ బడ్జెట్తోనంట. మ్యాక్సిమం అయితే ఈ మూవీని చాలా అంటే చాలా హై రేంజ్లో తీస్తున్నారు, చాలా హై హై క్వాలిటీలో తీస్తున్నారు. మొత్తం అంతా ఒక మాస్ గోల్డ్ డీలర్ అంట మన rajinikanth గారిని అయితే చాలా అంటే చాలా హై రేంజ్లో చూపించబోతున్నారు మూవీని అయితే. rajinikanth గారి ఫ్యాన్స్ మాత్రం అయితే హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వెళ్ళొచ్చు మూవీకి అయితే. ఇంకా ఈ మూవీలో మ్యూజిక్ అయితే మీకు అందరికీ తెలిసిందే, జైలర్ మూవీకి అయితే దద్దరిల్లిపోయింది మూవీ అయితే. మనకి ఇప్పటికి మళ్ళీ అనిరుద్ధే ఈ మూవీకి మళ్ళీ బీజిఎం ఇస్తుండు, ఇంకా సాంగ్స్ కూడా ఆయననే ఇస్తుండు. నో డౌట్ మూవీ అయితే బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Lokesh kanagaraj ఆల్రెడీ ఒక ఫామ్లో ఉన్నాడు మూవీస్తోని. ఇప్పుడు ఇంకా rajinikanth గారితో మూవీ తీస్తుండు. ఇంకా మళ్ళీ ఈ మూవీ విక్రమ్కి కనెక్ట్, మళ్ళీ ఇంకా ఖైదీకి కనెక్ట్, ఇవన్నిటికి మూవీకి కనెక్ట్ చేస్తాడా, మళ్ళీ ఇంకెలా తీస్తాడు అన్నది ఇంకా మనం వెయిట్ చేసి చూడాలి మూవీని అయితే. rajinikanth గారిని అయితే మస్తు అంటే మస్తు హైయెస్ట్ యంగ్ క్యారెక్టర్లో కూడా చూపించబోతున్నారంట. ఒక్కొక్కసారి కొంచెం ఏంటంటే మన ఓల్డ్ క్యారెక్టర్లో కూడా చూపించబోతున్నారంట rajinikanth గారిని అయితే. మొన్ననే మూవీ యూనిట్ హైదరాబాద్లో 30 డేస్ మూవీ షూట్ షెడ్యూల్ అయితే కంప్లీట్ చేసుకుంది మూవీ అయితే. లాస్ట్కి ఇంకా ఈ మూవీ అయితే 30 అంటే డేస్ షూట్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అది ఇంకా అవుట్స్కట్లో మూవీకి అయితే ప్లాన్ చేస్తున్నారంట. ఇంకా rajinikanth గారితో సాంగ్స్ ఇంకా కొంచెం క్లైమాక్స్ షూటింగ్ అయితే పెండింగ్ ఉందంట. త్వరలోనే ఈ మూవీ అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా సాంగ్స్ అండ్ ట్రైలర్స్ టీజర్స్ అయితే అన్నీ రిలీజ్ చేస్తారని చెప్తున్నారు. మ్యాక్సిమం అయితే ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ రావచ్చు, లేకపోతే ఈ డిసెంబర్ ఎండింగ్ లోపలనే మూవీ రిలీజ్ చేయొచ్చు. చెప్పలేము Lokesh kanagaraj గారు ఎలా రిలీజ్ చేస్తారో ఈ మూవీ అయితే. ఈగర్లీగా ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ మన rajinikanth గారి మాస్ లుక్ కోసం ఇంకోటి డైరెక్టర్ Lokesh kanagaraj కోసం అయితే ఈ మూవీ ఖచ్చితంగా చూడొచ్చు, నో డౌట్ ఆయన డైరెక్షన్లో వస్తుందంటే. ఇంకోటి అనిరుద్ మ్యూజిక్ కోసం అయితే చెప్తున్నా కదా, చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నా అని చెప్పుకోవచ్చు. మీలో ఎవరెవరు ఈ మూవీ కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ చేసి వెళ్ళండి. ఇంకా వీడియోని లైక్ చేయండి. ఇంకోటి Lokesh kanagaraj గారి రెండు మూవీస్ వచ్చినాయి. ఆ మూవీస్లో మీకు ఏది నచ్చిందో, అంటే నచ్చి మీకు ఇష్టమైన మూవీ ఏదో కింద కామెంట్ చేసి అయితే వెళ్ళండి. ఒకటి విక్రమ్, ఇంకోటి ఖైదీ. చూద్దాం ఏ మూవీకి ఎక్కువ కమెంట్స్ వస్తాయి, ఏ మూవీ మీకు ఎక్కువ ఇష్టమో చూద్దాం. ఇంకా ఇష్టమైన హీరోస్లో ఎవరు మీకు ఇంకా కమెంట్ చేసండి కింద. ఓకేనా ఫ్రెండ్స్? అప్పటి వరకు అయితే ఉంటాను. Thank you, bye. Next వీడియోలో ఖచ్చితంగా కలుసుకుందాం ఫ్రెండ్స్.